ఓకే.
చిన్న కొమ్మ గుచ్చాను, అసలు ఎట్లా వచ్చింది చూడండి ఇంత మట్టిలో.
ఆ! ఎంత అందంగొచ్చింది.
సౌందర్య కనకాంబరంలో ఇదొక వెరైటీ. ఇది బ్లాక్ అయోనియం.
ఆ!
తీసి వేసా ఊరికే, అసలు అంత పెరుగుతాయని కూడా నేను అనుకోలే.
మీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది.
అసలు చూడండి ఎలా వచ్చిందో.
Succulents
పింక్ బ్రహ్మ కమలాన్ని నేను అందులోంచి వచ్చినప్పుడల్లా తీసి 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 పెట్టి దాన్ని ఎన్ని మొక్కలు చేశానో చూడండి దాన్ని.
you're propagating.
అవి వాళ్ళు ఏం చెప్తారు, ఇండోర్ అని చెప్తారు, but succulent not indoor.
ఆ! Not indoor.
One two three మూడు కొమ్మలు ఉన్నాయా, ఇవన్నీ ఇక్కడ గుచ్చా, ఇవి బతికాయి.
అవన్నీ సెటిల్ అయితున్నాయి.
ఈ ఏమో మొత్తం బుషీగా అయింది.
గుబురున్నాయి.
బేబీ నెక్లెస్ సకిలెంట్ ఇది.
రోజ్ ఫ్లవర్ ఉంటది గదా!
పింక్ which అయోనియం అంటారు, ఇదే జాతి అది కూడా.
ఆహా!
ఈ బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు నానబెట్టిన నీళ్ళు, అవి చాలా అనిపిస్తూ ఉంటుంది నాకైతే.
అడీనియమ్స్ ఎంతో ఎన్ని ప్లాంట్స్ ఉంటాయి మీ దగ్గర?
ట్వంటీ ఫైవ్ ఉన్నాయండి
ఇరవై ఐదు బాల్కనీలో. ఆ!
బాల్కనీలో.
అడీనియమ్స్.
అవును, ఇరవై ఐదు.
అన్‌బిలీవబుల్ అసలు.
అదే ఇగో ఇవన్నీ అయ్యే one two three four five six seven eight nine ten.
ఆ! ఇవి మాకు షూటింగ్ చేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది తెలుసా?
అవును, కష్టమే కష్టమే.
ఆ! మేము వీడియోనే తీయలేకపోతున్నాం. మీరు ఎట్లా వాటరింగ్ అవంతా ఎట్లా చేసుకుంటారు వాటికి?
పైపే పైప్తో పెట్టేస్తాను రోజు లైట్గా, అందుకే లేట్ అవుతుంది.
పైప్ పెట్టేసి.
కాకపోతే వన్ అండ్ హాఫ్ అవర్ అలా పడుతుంది నాకు.
హ్మ్.
ఇదొక్కటే నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. అంటే సకిలెంట్స్కి కొంచెం కొంచెం పెట్టాలి కదా, సో అట్లా అనమాట.
స్లోగా. ఆ! ఎక్కువ అవ్వకుండా.
ఇది ఒక వెరైటీ, ఇది అసలు ఎవరి దగ్గర ఉండదు.
ఏంటది?
షేప్ ఎలా ఉంది ఇది?
లవంగంలా ఉంది. కాదు.
కాదు,
ఏంటి యాంకర్‌లా ఉందా?
అవును, డాల్ఫిన్.
అదేంటి? ఓహో!
డాల్ఫిన్లా లేదు ఇది,
అవును గదా!
చూసారా?
ఆ! రైట్.
డాల్ఫిన్ స్ట్రింగ్ అనమాట ఇది.
Dolphin string. String of dolphins అనొచ్చా?
doll string of డాల్ఫిన్స్, అంతే అంతే అనేది స్ట్రింగ్ ఆఫ్ డాల్ఫిన్స్ ఇది.
<laughs> అవతల ఉన్నదేంటి అటువైపు బయట?
అది ఫ్లవర్స్ వస్తుందమ్మా, వైట్ ఫ్లవర్స్ వస్తుంది. అది డాల్ఫిన్స్ ఏం కాదు, అది వైట్ ఫ్లవర్స్ వస్తుంది. ఇది మొన్ననే ప్రాపగేట్ చేసా దీన్ని.
ఇదేమో స్టెమ్ ఇట్లా purple colour and
ruby necklace అంటారు దాన్ని. ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి,
ఊరు ఫ్లవర్స్ కూడా వస్తాయి దీంట్లో.
చాలా బాగా వస్తాయి, గుత్తులు గుత్తులు వస్తాయి ఎల్లోగా, చాలా బాగుంటది.
అవునా? ఊరికే ఇట్లా ఇట్లా పడేస్తే వస్తది మొక్క.
ద్రాక్ష మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అక్క, ఒక అక్క ఉంది, తనే నాకు ఈ పాట్స్ అన్ని గిఫ్ట్ పంపించింది. తనే సిక్స్ పాట్స్ పంపించింది.
ఇది ఏం ద్రాక్ష? Black grape.
ఇది బ్లాక్, మన పాత బ్లాక్ గ్రేప్ ఉండేది గుర్తుందా మీకు?
హ్మ్.
జ్యూస్ చేసుకుంటాం విత్ సీడ్స్తో జ్యూస్ చేసుకునే వాళ్ళం. ఆ గ్రేప్ సైట్లో వేసాను, బాగా పెరిగింది, పెరుగుతుంది, బాగా పెరుగుతుంది.
ఇది హోయానా?
కాదు, ఇది పెపరోమియా, దీని ఫ్లవర్ ఎలా వస్తుంది, పెపరోమియా ఇది, ఇదే ఫ్లవర్ ఇది.
ఓహో! పెపరోమియా ఇది. ఆహా! నేను చూసి నేను చూసిన పెపరోమియా రౌండ్‌గా ఉండే ఆకులు కొంచెం అంటే అలా.
అలా కూడా ఉంటుంది, అలా కూడా ఉంటుంది.
ఓహో! ఇన్ని ఉంటాయా? ఇదేంటి దీని పువ్వు రైట్? ఫ్లవర్ టైప్.
అది ఫ్లవర్ అట్లాగే వస్తుంది దానికి.
భలేగా భలే ఉందసలది.
ఆ, అవి నేను అన్ని కట్ చేస్తాను. ఈ ఈ కట్ చేస్తే మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకా చిగురు వస్తుంది అనమాట.
ఆ!
ఇది కూడా ఇది మన వ్యాండరింగ్ జూలానే, ఇది గ్రీన్లో ఇది వ్యారిగేషన్ వచ్చింది.
ఆ! వేరిగేషన్ వచ్చి
పింక్ది ఉంది అక్కడ మనకి దగ్గర, అక్కడ ఆ పింక్ దాన్ని ఏమంటారంటే ఏదో పింక్ లేడీ అనో ఏదో అంటారని చెప్పింది పాప. మరి అందులోనే ఇది ఒక వ్యారిగేషన్ గ్రీన్ కలర్ అనమాట అది.
దీన్నేమంటారు? ఇదొక వెరైటీ. హ్మ్.
ఇదేమో దీని బోన్స్ ఎలా చేశాను నేను, వేరే ఒక దానిలో ఉండేది, దాన్ని తీసి ఇందులో పెట్టి బోన్స్ ఎలా చేసి ఇది వేసాను అనమాట ఇందులో.
జేడ్ ప్లాంట్. జేడ్. అవి నిజం ప్లాంటేనా మీరు పట్టుకుంది?
ఆ, నిజమే, ఒరిజినల్ ప్లాంటే, ఒరిజినల్.
నిజంగా <chuckles> వాళ్ళు పార్క్‌లో కూర్చున్నట్టు.
ఇది ఇది లేడీ పార్క్లో కూర్చున్నట్టు పెట్టాను. కాపర్ స్పూన్ ప్లాంట్ ఇది, ఇలా ఉంటుంది. ఇది జస్ట్ లైక్ కాపర్ స్పూన్ లానే ఉంటుంది అనమాట. ఇది copper spoon plant, copper కలర్లో ఉంటుంది.
ఇది వె వెల్వెట్ టెక్స్చర్ ఉంది.
అవును.
ఆ! ముట్టుకుంటే కూడా భలే కు భలే డిఫరెంట్‌గుంది.
ఆ. ఉమ్. ఇది తెలుసుగా మీకు,
చైన్ ఆఫ్ గ్లోరీ అదేనా?
Bridal, Indian bridal veil.
Bridal veil.
కాకపోతే ఇది షూటింగ్కి వస్తున్నారు కదా అని అన్నీ కట్ చేయలేదు నేను.
ఓకే.
కట్ చేయకపోయేసరికి ఏమవుతుంది, కాదు మళ్ళీ వస్తున్నాయి.
ఓహ్! ఇవి పూసినాయి ఆల్రెడీ. ఆ! వాటికే?
కట్ చేయకుండా ఉంచాను కదా, ఇదిగో ఇది ఉందా, ఇదిగో మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయినాయి.
మంచిదేగా.
ఏ ఇది చూడండి, ఆ, అన్నీ అయిపోయాక మళ్ళీ వస్తున్నాయి అనమాట.
<laughs>
ఇదిగో చూసావా, ఇది పూస అయిపోయింది, ఇదిగో మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయినాయి ఇక్కడ.
హ్మ్.
ఆ, అవి కనకాంబరాలు. ఇది సౌందర్య కనకాంబరంలో ఇదొక వెరైటీ. ఆర్కిడ్స్, ఇవి చాలా గుత్తులు గుత్తులు పూలు వస్తుంది. ఇది ఇది వ్యాండరింగ్ జూన్ నీడలో ఉంది కదా, ఇది చూడండి కలర్ ఎలా వచ్చిందో, లైట్ పర్పుల్ గ్రీన్ అట్లా వచ్చింది.
హ్మ్. షేడ్.
ఇంక ఇది సిల్వర్ పోతోస్, ఇది తెలుసుగా మీకు, సిల్వర్ పోతోస్.
కొత్తగుందండి ఇది. ఇప్పుడే ఈ ఈ వెరైటీ ఇప్పుడే చూడ్డాను నేను.
అవునా, <laughs> సిల్వర్ పోతోస్ ఇది.
ఆ! గోల్డెన్‌వి చూసాను.
ఉమ్, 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 ఉమ్.
డార్క్ గ్రీన్ ఉండేవి, లైట్ గ్రీన్ ఉండేవి చూసాను. ఇది వేరిగేషన్ వచ్చి కొత్తగుంది.
ఆ,
ఇక్కడంతా ఆర్కిడ్స్ ఇక్కడ ఎక్కువ మెజారిటీ.
ఈ మొత్తం వరుసగా ఆర్కిడ్స్ మెజారిటీ.
అంతే. ఆ!
ఇది తప్ప మిగతా అన్ని ఆర్కిడ్సే. ఇదేమో ఇది పింక్ బ్రహ్మ కమలాన్ని నేను అందులోంచి వచ్చినప్పుడల్లా తీసి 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 పెట్టి దాన్ని ఎన్ని మొక్కలు చేశానో చూడండి దాన్ని.
You're propagating. <chuckles> మరి అడుగుతారా ఎవరన్నా ఇప్పుడు?
ఉమ్, అదే అవును, అందుకే వాళ్ళకి ఇవ్వడానికి అట్లానే పెట్టాను.
<laughs>
ఇగో అక్- అది కూడా అందులో కూడా పెట్టా.
ఆహా!
ఇది కూడా పింకే, ఇది డార్క్ రెడ్ వస్తుంది అనమాట. ఇక ఇది విచ్చుకోదు, ఇంక ఇంతే ఉంటాయి పూలు.
ఆ కేటగిరీనే అంత.
కేటగిరీనే అంత అది. ఉమ్. ఇది ఈ కలరే, ఇది ఢిల్లీ కనకాంబరం, ఇదే కలరు.
ఆ!
ఇది నేను ఆన్లైన్లో తెప్పించా.
ఓకే. ఇది ఇంకో కనకాంబరం.
ఆ, రెండు ఢిల్లీ కనకాంబరమే, రెండు తెప్పించా.
రెండు సేమా? బొమ్మలు గూడా భలే ఉన్నాయి. ఇవన్నీ గూడా మేళాలోనేనా కలెక్ట్ చేయడము బొమ్మలన్నీ?
ఎప్పటి నుంచో కలెక్షన్ అండి అది. ఎప్- కాదు కాదు, వెళ్ళినప్పుడల్లా నచ్చినప్పుడల్లా.
ఒక్క రోజులో వచ్చింది గాదు. తెచ్చుకోవడం.
ఇది బేబీ నెక్లెస్, దీని పేరు బేబీ నెక్లెస్.
ఇది. ఓహ్!
బేబీ నెక్లెస్ సకిలెంట్ ఇది.
సూపర్‌గా ఉన్నాయి అసలు. కొత్త కొత్తగా వింత వింతగా ఇవేమో ద్రాక్ష పళ్ళలా ఉన్నాయి అసలు.
ఇది ఎంతగా అదే
<laughs> దీన్నేమంటారు?
green is always with you. ఇదా ఏంజల్ వింగ్స్.
Angel wings.
వద్దులండి,
నాకొకరు పంపించారు ఇంతకుముందు. I used to grow this.
కానీ అది గుచ్చుకుని దురద వస్తుంది, అంటుకు అంటుకుంటుంది.
But I lost it somehow. ఆ! అంటుకుంటే గూడా. హ్మ్.
సో పింక్ ఫ్లవర్స్ వస్తాయి. అదిగో
దీన్నేమంటారు ఈ క్యాక్టస్‌ని? ఇది అదేనా?
అది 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 పూలు వస్తాయో రావో నాకు తెలీదు, ఊరికే చిన్నగా ఉందని ఇచ్చేసాను.
కాదు గదా? But it looks
ఇది ఇది రేర్ రోజ్ అమ్మా ఇది.
ఇది యెల్లో కలర్.
ఎల్లో, అది దానికి ఎల్లో కలరు, ముళ్ళుండవు,
ఓహ్!
ముళ్ళు లేని గులాబీ అది.
ఓహో! వితౌట్ థార్న్.
ఎల్లోనే కానీ ముళ్ళు ఉండవు దానికి.
ఈ సక్లెంట్ చూడండి ఇది. ఆహ్, ఇది నిజందే గదా? బొమ్మ గాదు.
నిజందే నిజందే. తినా తీద్దామండి, తీస్తేనే తెలుస్తుంది దానికి.
ఇవన్నీ ఛ!
దీనికి ఐదేళ్ళు ఆరేళ్ళు, దీనికి సిక్స్ ఇయర్స్ దీనికి దాంట్లోనే ఉంది.
దాంట్లోనే ఉంది సిక్స్ ఇయర్స్ నుంచి.
ఓ దీని ఎంత మందికి ఇచ్చానో చెప్పలేదు, అన్నిట్లో పెట్టాను, చాలా మందికి ఇచ్చాను, అసలు ఇదైపోయింది ఎక్కువ.
పెద్దగా. హ్మ్. <chuckles> సూపర్‌గా ఉంది. ఈ కుండీ పగలగొట్టదు.
అది తీసి ఇంకో దానిలో పెద్ద దానిలో పెట్టుకోవాలి ఇంకా మనం.
పగలగొట్టేస్తున్నా.
చాలా బాగుంటుంది అసలు, చూడండి, నీళ్ళు అక్కర్లేదు దీనికి. ఇది ఒక ఏంజల్ వింగ్స్, ఇది ఇది ఎల్లో డాట్స్, ఇదేమో మరూన్ డాట్స్.
ఏంజల్ వింగ్స్ అంటే బిగోనియా ఫ్యామిలీని ఏంజల్ వింగ్స్ అంటారని నేను విన్నా.
విన్నారా ఏమో దీన్ని ఏంజల్ వింగ్స్.
అవి ఇట్లా బిగోనియా కూడా ఇట్లా వింగ్స్ లాగా వస్తాయిగా.
అవును, ఇది చూడండి,
వావ్! ఇ- ఇదేంటి క్యాక్టస్?
అదే ఇది చిన్న కొమ్మ గుచ్చాను, అసలు ఎట్లా వచ్చింది చూడండి, ఇంత మట్టిలో, ఎంత మట్టి,
ఇది <laughs> ఓకే. ఆ, ఎంత అందంగా వచ్చింది. వన్ ఇంచ్ మట్టి. అది వన్ ఇంచు త్రీ ఇంచు.
వన్ ఇంచే, వన్ ఇంచ్ మట్టి అంతే,
<laughs> ఆ, ఎంత గుప్పెడు మట్టి అంతే.
త్రీ ఇంచు వన్ ఇంచు అంటే. మనం అవి లిక్విడ్ పోస్తూ ఉంటాం కదా అట్లా.
అట్లా వచ్చేస్తాయి.
అసలు ఏం చేయక్కర్లేదు. నేను అనుకోవటం అయితే సంపత్, ఈ బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు నానబెట్టిన నీళ్ళు, అవి చాలా అనిపిస్తూ ఉంటుంది నాకైతే, అంత బాగా వస్తాయి.
ఆ, అంటే
ఇది స్ట్రింగ్ ఆఫ్ బనానా, ఇది స్ట్రింగ్ ఆఫ్ బనానా. ఇది ఇందులో ఏం చేశాను, కొన్ని ఆకులు వేశాను.
తినేవి కావు ఇవి. ఆ,
అసలు మీరు షాక్ తింటే, కొన్ని ఆకులు వేసా జస్ట్, ఎట్లా వచ్చింది చూడండి.
ఓకే.
సక్యులెంట్స్
వేరే సక్లెన్స్వి ఆకులు తీసి పెట్టారా?
ఆకులు తీసి వేసా ఊరికే, అసలు అంత పెరుగుతాయని కూడా నేను అనుకోలే.
మీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది.
అసలు చూడండి ఎలా వచ్చిందో, ఒక ఆరో ఏడో ఆకులు వేసాను.
సక్లెన్స్. ఆ, నేను ప్రాపగేషన్ చేస్తూ వీడియో తీద్దామని చెప్పి ఇసుకలోను ఒక్కొక్కసారి కోకోపీట్లో ఒకసారి కంపోస్ట్లో అట్లా వేసి పెడితే అవి కుళ్ళిపోయినాయి.
అయ్యో
అంటే ఇక అంటే మన చెయ్యి అట్లాంటిది.
అయిపోయింది.
ఇట్లాంటి లీవ్స్ పెడితే వస్తాయి ఇవి.
ఆ, అసలు ఏ- అసలు ఎంత షాకింగ్ అంటే అంత షాకింగ్.
అది ఆ!
నేను
వీటికేమన్నా ప్రాపగేషన్స్‌కి సీజన్ ఉంటదా? ఏంటి ఏ ఈ టైంలో పెడితేనే బావుంటది అనేది.
ఏముండదమ్మా, ఇప్పుడు వేయొచ్చు బ్రహ్మాండంగా, బ్రహ్మాండంగా వేయొచ్చు ఇప్పుడు.
సమ్మర్స్‌లో మంచిగా.
ఉమ్, ఉమ్,
అవును. వీటికి ఇంకా చంపకుండా మేమేందంటే ఆఫీస్ డెస్క్‌ల మీద పెట్టుకుంటారు కొంతమంది.
ఉమ్,
నా కొలీగ్సే ఉన్నారు.
ఉమ్, ఉమ్.
చం చచ్చిపోతాయి.
అవి వాళ్ళు ఏం చెప్తారు, ఇండోర్ అని చెప్తారు, but succulent not indoor.
ఆ! Not indoor.
అది చాలా రాంగ్.
Definitely not indoor.
చచ్చిపోతే మళ్ళీ వాళ్ళ దగ్గర కొంటామనో ఏమో ఎందుకు చెప్తారో నాకు వాళ్ళకి తెలియక చెప్తారో నాకు తెలియదు, వాళ్ళని అనాలని కాదు నేను అనేది నర్సరీ వాళ్ళని. బట్ ఇండోరు రావమ్మా, కనీసం ఫోర్ అవర్స్ ఎండ ఉండాలి, Direct sunlight four hours ఉండాలి సక్యులెంట్స్కి.
Compulsory direct. హ్మ్.
కాబట్టి నాయి చూడండి ఇవన్నీ అది అసలు అది అది సక్యులెంట్ మాకు సిక్స్ అవర్స్ వస్తుంది అక్కడికి ఎండ, వన్ వన్ ఓ క్లాక్ వరకు ఎండ ఉంటుంది మాకు అక్కడ.
ఫుల్ డే ఉన్నా కూడా ఏం అవ్వదు వీటికి ఇన్‌ఫాక్ట్. హ్మ్.
మాకు ఎదురంతా పార్క్ ఉంటుంది అనమాట.
రైట్.
సో ఎండే ఉంటుంది. ఇది అయోనియం, ఇది ఒక అయోనియం అండి,
అయోనియం అంటారా దాన్ని?
అసలు చాలా బాగుంటుంది ఇది. ఇంగో
ఆ! ఒకటి కదిలిస్తే ఎన్ని పడతాయి అనిపిస్తుంది.
దీన్ని ఏం చేశానంటే నేను సింగిల్ కొమ్మలు ఉండే ఇక్కడ, ఇవన్నీ వన్ టూ త్రీ మూడు కొమ్మలు ఉన్నాయా, ఇవన్నీ ఇక్కడ గుచ్చా, ఇవి బతికాయి.
అయోనియం. అవన్నీ సెటిల్ అయితున్నాయి.
ఈ ఏమో మొత్తం బుషీగా అయింది బాగా.
గుబురుగా. నేను ఇది దీంట్లో పెడతా. ఇది మొక్క అయితే నాకు గుర్తుగా ఉంటది.
వస్తుంది. సరే పెట్టండి, నేనే ఇస్తాను మీకు గుర్తుగా.
<laughs> అట్లా పడేస్తూ ఉంటది కదా! ఇదైతే ఇది అయితే అచ్చం లోటస్ ఫ్లవర్ ఉంటది కదా!
సక్యులెంట్స్కి పింక్ which అయోనియం అంటారు, ఇదే జాతి, అది కూడా పింక్ విచ్ అయోనియం అన్నమాట.
ఆహా! సేమ్ లోటస్ ఫ్లవర్ ఉన్నట్టే ఉంది. ఇది పొడుగు వస్తేమో కదా! It will ఆ!
పింక్గా చుట్టూ వస్తాయి.
ఆ!
కానీ యూట్యూబ్లో చూసా ఇవన్నీ కట్ చేయమని, నాకు ప్రాణం ఒప్పలేదు, ఏమన్నా అయిందనుకో అది ఎక్కడి నుంచో తెప్పించిన నేను దాన్ని చాలా ఖర్చు పెట్టి. ఇగో ఇది ఒక సక్యులెంట్, ఇది కూడా లోటస్ లానే ఉంటుంది, ఇది ఒక టైప్ లోటస్ ఉంటుంది, వాటర్ లిల్లీ టైప్లో ఉంటుంది ఇది.
హ్మ్.
ఇది కూడా ఇది సక్యులెంట్ జాతి ఇది కూడా.
అయోనియం అయోమియం.
దీన్ని ఏం చేశానంటే కింద అడుగు కట్ చేసి ఇందులో గుచ్చాను.
ఓకే.
ఇది ఎందుకంటే అది తీసి పెడితే మొక్కలు చచ్చిపోతున్నాయి, సో అడుగు కట్ చేసేసి ఇలా పెడితే బాగా పెరిగింది.
రూట్స్ దాంట్లోకెళ్ళిపోతాయి.
ఇదిగో ఇది ప్రాపగేట్ కూడా చేసా బతికింది. ఇక్కడ కట్ చేశాను, బాగా ఎంత హైట్ వస్తాయి, కట్ చేసి ఇక్కడ పెడితే ఇది బతికింది.
ఓకే.
ఇక్కడ కూడా మళ్ళీ పక్క నుంచి ఇక్కడ చిగురులో స్టార్ట్ అయింది, ఇక్కడ నుంచి వస్తూ వచ్చింది.
పిల్లలు పెడుతుంది. కూల్.
బ్లాక్ అయోనియం, ఇది బ్లాక్ అయోనియం, ఇట్లా తిప్పి పెడదాం.
అసలు ఎ ఎంత అందంగా ఉందో కదా!
బ్లాక్ అయోనియం ఇది.
అవును.
మట్టి మట్టి వాటితో ఇదే మట్టిలో పెడతామా, ఇలా రాలిపోతూ ఉంటాయి ఇవి.
ఇది ఇందాక చూసిన హోయా?
ఆహా, ఈ పెప్రోమియాలోనూ ఇది ఒక వెరైటీ.
అదే అదేదో. రైట్.
ఈ పెప్రోమియా ఉంది కదా, ఇది మొ మొక్కలాగా వస్తుంది. ఇది ఇది బ్లాక్ అయోనియం ఇది.
సూపర్ ఉంది ఇది. ఇప్పుడు ఈ succulents ఆహ్, ఎండైతే నాలుగారు ఆహ్, నాలుగు నుంచి ఆరు గంటలు మినిమమ్ ఉండాలన్నారు. ఏం కలుపుకొని పెట్టుకుంటే బావుంటది? మట్టి మిశ్రమం కుండీలో.
ఇసుక మనం నేనైతే ఎందులో పెడతానంటే బయట మన కన్స్ట్రక్షన్ సైట్ దగ్గర జల్లిస్తారు కదా,
సన్న ఇసుక ప్లాస్టరింగ్‌కి వాడతారు.
ప్లాస్టిక్ వాడతారు కదా, ఆ ఇసుక వాడకూడదు.
ఆ! ఆ!
జల్లిచ్చిన రాళ్ళ ఇసుక ఉంటుంది చూసారా,
ఓహ్! నేనింకా అదే సన్నది వాడమంటారేమో అనుకున్నా.
సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అది వేయాలి.
ఓకే. ఆల్‌మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఇసుకనే.
అది వేయాలి, కంపోస్ట్ వేయాలి.
ఆ!
మట్టి మట్టి అస్సలు వేయను నేను.
ఇంకా ఇసుకదే సరిపోద్దనమాట.
లీఫ్ మౌల్డ్ వేస్తాను, లీఫ్ మౌల్డ్ వేస్తాను.
ఓకే.
అండ్ ఇది ఏమంటారు దాన్ని,
లీఫ్ మోల్డ్ లేకపోతే వర్మి కంపోస్ట్ ఏసుకోవచ్చు కొంచెంగా.
వర్మీ కంపోస్ట్ వేసుకోవచ్చు.
ఈ ఎక్కువ ఆ!
వర్మీ కంపోస్ట్ వేస్తాను కొంచెము, bone meal, fungicide powder, fungicide powder లేకపోతే వేపాకుది కలుపుతాను.
వేపపిండి గూడా ఏసుకోవచ్చు.
అండ్ పర్లైట్, పెర్లైట్ బాగా కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ పర్లైట్ వేస్తాను.
ఆ! పర్లైట్ కూడా. అదేందంటే ఏరేటెడ్‌గానే ఉండాలి soil. It should not be soggy at all.
అస్సలు అస్సలు ఉండొద్దు.
మనం ఒకవేళ నర్సరీ నుంచి తెచ్చుకున్నప్పుడు అది సాగీగా ఉన్న మట్టిలో ఉన్నా కూడా మన ఆ!
దాన్ని మట్టికి ఇలా తీసి అయితే పెట్టకండి మీరు ఎప్పుడు. కట్ చేసి అడుగు నేను కొంచెం కాల్చి కట్ చేస్తాం కదా మనం, చిన్నవే ఉంటాయి కాబట్టి వేరే దానిలో పెట్టండి అట్లా అట్లా.
ఆహాహా! రూట్ డ్యామేజ్ అవ్వకుండా తీయాలి తీసేటప్పుడు. రైట్.
అస్సలు కదలొద్దు, అసలు ఎయిర్ తగిలితేనే అది రావట్లేదు అసలు.
హ్మ్. ఆ రూట్.
రావట్లేదు, ఎయిర్ తగిలితేనే రావట్లేదు.
అందుకని మీకు సో, మట్టి ఇట్లా కలుపుకొని డ్రైన్ హోల్ పెట్టుకోవాలి. ఆల్రెడీ సెరామిక్ అయితే వస్తాయి.
మస్ట్ ఉండాలి, డ్రైన్ హోల్ మస్ట్ ఉండాలి. ఇదిగో ఈ మొత్తం అలాగే ఉంటుంది. ఈ ఇందులో అంతా ఇలా చేశాను అనమాట. ఇది ఇది ఒక సకిలెంట్ రోజ్ లాగానే ఉంటుంది అనమాట ఇది.
ఆ! ఇట్లా కప్స్‌లో వస్తాయి. మనం దీంట్లోంచి తీసుకోకుండా ఇవి కట్ చేసి ఇట్లా పాట్‌లో ఇట్లా పెట్టుకుంటే బావుంటదని అంటున్నారు.
ఇందు వేరే పాట్లో పెట్టుకోవాలి. నేనేం చేశానంటే ఇది వెరైటీగా నా దగ్గర ఉన్నాయే చేసి ఇట్లా రౌండ్ చేసి ఇది ఒక వెరైటీ పెట్టేశాను.
ఆ! చుట్టూ ఒక వెరైటీ మధ్యలో ఇంకోటి.
ఇది ఎక్కువ లీఫ్ మౌల్డ్లో పెట్టా. ఇది ఆకులు మొత్తం లీఫ్ మౌల్డే ఉంది, ఎండిపోయిన ఆకులు బాగా డీకంపోజ్ అయిన ఆకుల్లో పెట్టాను, అట్లా పెట్టాను అనమాట ఇది.
ఆ! ఆకులు అదే కం డీకంపోజ్ అయిన ఆకులు. అవుతున్న ఆకులు. రైట్. ప్లాంటర్ బావుంది.
<laughs> అవన్నీ మన మన ఇగో ఇది ఒకటి,
మట్టి ప్లాంటర్స్. ఇదేంటి?
ఇది కూడా సకిలెంటే.
అంతే.
యాక్చువల్గా దీనికి చుట్టూ వందల పిలకలు వస్తాయి, మనం చూసింది అది, కానీ మనకి రావట్లేదు ఇది.
హ్మ్. <laughs> వస్తదేమో మీ చేతిలో పడ్డాక రాకుండా ఉంటదా?
ఏం రావట్లేదమ్మా, రావట్లేదు.
నేనైతే నమ్మను. నే ఆహా!
ఇది పెద్ద జేడు, ఇది చూడండి, ఇది ఒక్కటి నేను అమ్మా ఇది ఒక్కటి మా ఇంతది పెట్టాను నేను, ఇది ఒక్కటి హండ్రెడ్ రూపీస్ కొని పెట్టా, ఇంత ఉంది.
ఆ! జేడ్. ఆ! చిన్న అది
దా ఆ, చిన్నది ఇది ఇప్పుడు అంత అయింది. ఇంకా నా ఫ్రెండ్స్కి ఇచ్చాను, ఇంకా చాలా వాటిల్లో పెట్టాను నేను.
<chuckles>
ఇట్లా అయింది.
ఈ వీడియో చూసి మీ అడ్రస్ అడుగుతారు నన్ను.
ఉమ్.
ఏం చెప్పమంటారు మరి?
అవునా? ఆ, చెప్పండి.
<laughs>
ఇదొక సకిలెంట్ ఇట్లా.
సూపర్. మీకో విషయం తెలుసా? నేను నాకు యాక్చువల్‌గా ప్రమోషన్‌కి రీచ్ అవుతూ ఉంటారనమాట.
ఉమ్. ఆ, ఆ.
ఈ succulents అమ్మేవాళ్ళు, నర్సరీ వాళ్ళు చాలామంది.
ఉమ్, ఉమ్,
ముఖ్యంగా ఈయన్ని ఎ ఎక్కడెక్కడి నుంచో వస్తాయి రిక్వెస్ట్‌లు.
ఉమ్. అవునా?
చెయ్యండి మేము అన్ అన్బాక్సింగ్ చేయండి పంపిస్తా అని.
ఆ.
నాకు వాటి మీద పెద్ద ఇంట్రెస్ట్ లేక ఎప్పుడూ చూపించలేదు.
యా యా ఇది ఒక స్నేక్ ప్లాంట్ మా తెలుసుగా.
కానీ మీరు చూసిన తర్వాత నాకు కూడా succulents పెట్టుకోవచ్చు, పెంచుకోవచ్చు, పెంచాలి అనిపిస్తుంది.
అసలు మీరు పైన ఎంత బాగా వస్తాయో తెలుసా?
నేను <laughs>
జస్ట్ ప్లేట్లో పెడితేనే వస్తాయి మీకు.
ఆ!
మన పెద్ద ప్లేట్లు ఉంటాయి కదా, ఆ, పెట్టేసుకోండి, హోల్స్ పెట్టి పెట్టేసుకోండి.
ఆ! డ్రిప్ ట్రేస్. ట్రేస్‌లో పెట్టుకోవచ్చు. ఒక్కో దాంట్లో నాలుగైదు పెట్టామంటే ఇట్లా చుట్టూ భలే వస్తాయన్నమాట.
అసలు ఇది పెట్టండి మీరు. ఇప్పుడు ఇది ఇచ్చాను కదా, ఇది ఒక మొక్క తీసుకెళ్ళి పెట్టండి, మీకు మొత్తం నిండిపోద్ది, అంత అద్భుతంగా వస్తుంది.
ఆ! అది ప్లేట్ మొత్తం నిండిపోద్ది. <chuckles> పెడదాం. స్ట్రాబెర్రీస్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి కానీ నా మొహంలే.
One two three four five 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 six plants ఉన్నాయి. ఇక్కడ లోపట ఉన్నాయి, కనిపిస్తలేవు.
ఏం చేయాలి నేను?
ఇగో.
ఇది ఇది మటుకి నేను మిమ్మల్ని అడగాలి.
ఎందుకు మీరు బాగానే ఉన్నాయి కదా హెల్తీగా.
ఎక్కడ బాగున్నాయి? ఓ అమ్మ, ఏంది ఇంత బరువు ఉంది నాయనో.
They are healthy.
చూసారా ఎంత బరువు వేసి కలిపాను నేను.
<laughs> మీరు ఎందుకు రిపోర్ట్ చేయలేదు దాంట్లో?
అమ్మ అవి చచ్చిపోతున్నాయి, అందుకే కింద కట్ చేసి అందులో పెట్టిన.
ఆహా! <laughs> మీరు ఇవి ఇసుక ఎక్కువ వాడిరా దీంట్లో ఏమన్నా? ఇసుక వేయకూడదు యాక్చువల్‌గా. ఆ!
ఇసుక ఇసుక లేదమ్మా.
వేయలేదా?
ఉహు.
అంతే. మరి బానే ఉంది. ఇట్స్ నాకైతే హెల్తీగానే కనిపిస్తుంది ప్లాంట్.
వీటికి ఏ- ఏమి రన్నర్స్ వచ్చినాయి అమ్మా.
మీ అంతే. ఆ!
రన్నర్స్ వస్తే ఆ రన్నర్స్ తీసి పెట్టాను. బా ఆహా తీలా వే వేరే దానిలో పెట్టి వన్ మంత్ అయ్యాక దాని నిండా రూట్స్ వచ్చాక పెట్టా.
తీయొద్దు. ఆ! ఆ! ఆ!
అది కూడా అడుగు కట్ చేసి పెట్టా, పీక్ కూడా పెట్టలా, చచ్చిపోయింది.
ఆ!
నా దగ్గర అసలు రావట్లేదు.
అట్లా. నా చేయికి స్ట్రాబెర్రీస్ మంచివైతే మీ మీ చేయికి సక్లెన్స్.
ఉమ్, అస్సలు రావట్లేదు. ఇప్పుడు దీనికి ఏం వేయాలి నేను?
<chuckles> ఆ!
ఎరువు వేస్తే చచ్చిపోతాయి ఇవి, వేయకూడదు.
ఇప్పుడు అయితే ఇప్పుడు ఏం వేయకండి. సమ్మర్ కదా!
ఉమ్, ఇటు వాటరే.
పోనీయండి. లిక్విడ్స్ లిక్విడ్స్ పోయండి.
ఆ.
మీరు పోస్తున్నారుగా.
కానీ ఒకసారి ఏదో చచ్చిపోతే ఏం చేస్తానంటే పసుపు ఇంగువ వేసాను, బ్రహ్మాండంగా మిరాకిల్ అది.
రివైవ్ అయిందా? ఇంకేంటి మరి? మరి అది ఫాలో అయిపోవచ్చుగా. మనకి ఏది వర్కౌట్ అయితది.
ఆ, మళ్ళీ మొన్న ఆటికి పోసా, రాలే.
<laughs> ఒక్కొక్కసారి అంతే.
ఆ, ఒక్కొక్కసారి రావట్లేదు.
మీరు ఇవి సీవీడ్ లిక్విడ్ అవన్నీ పోయండి. మీరు ఎలాగో చేస్తుంటారుగా.
ఉమ్, చూసారా ఇది మళ్ళీ పోతుంది, ఇది ఉండదు ఇంకా, అయిపోయింది దీని సీన్ అనిపిస్తుంది నాకు.
అయిపో జంప్ అది అయిపోద్ది అంటారా?
ఆ, అయిపోయింది, తెలిసిపోతుంది నాకు.
ఆ, అంతే ఇక పోతుంది.
ఎంత బాగా వచ్చిందో. ఇగో ఆకులు, ఇది ఇదిగో ఇవన్నీ ఆకు ద్వారా వచ్చినవి ఇవన్నీ.
రైట్. ఇదిగో ఇదిగోండి ఇక్కడ ఓపెన్గా ఉంది.
ఇగో ఉమ్, ఇదిగో
జస్ట్ అట్లా ఏం చేయలే, ఊరికే ఇట్లా.
ఆ, వస్తాయి అంతే. ఇదిగో ఇట్లా ఇదిగో ఇట్లా ఉమ్, రూట్ ఆ, అవి రూట్స్ పెట్టుకొని లోపలికి వెళ్ళిపోతాయి అనమాట.
ఆ, అవే రూట్స్ పెట్టుకుంటాయి, లోపలికి వెళ్ళిపోతాయి.
ఇదిగో ఇది ఆల్రెడీ రూటింగ్ లోపలికి వెళ్ళిపోయింది ఇది.
ఆ, వచ్చేస్తున్నాయి బ్రహ్మాండంగా.
ఉమ్, ఉమ్, యా చూసారా, ఇది మదర్ ప్లాంట్.
అది రావటం లేదు. అవి కొమ్మలను తుంచి పెడితే ఇవి పెరుగుతున్నాయి.
పిల్లలు.
ఇది ఎందుకంటే తీసి విడిగా పెడితే మటుకు రావట్లా సకిలెంట్.
హ్మ్. ఇంకేం చేయొచ్చు సక్లెన్స్ విషయంలో మనం?
సకిలెంట్స్కి సీవీడును అది Epsom salt one monthly once ఒకసారి ఇస్తే చాలు.
మట్టి ఓకే. ఆ! పెట్టగానే వేయొద్దు.
అస్సలు
మనం ప్లాన్ చేసినప్పుడు ఏమి ఇవ్వద్దు.
టూ మంత్స్ తర్వాతే.
ఆ!
అంటే పెట్టినప్పుడు మనం అన్ని కలిపి వేస్తాం కదా, నాకు తెలిసి త్రీ ఫోర్ మంత్స్ వరకు ఏమి వేయొద్దు.
రైట్. వేస్తాం. ఏం వేయొద్దు.
తర్వాత కూడా డైల్యూషన్ ఎక్కువ చేయాలి. ఇప్పుడు మనము లీటర్కి ఒక స్పూన్ వేస్తాం కదా, ఏంటిది Epsom Salt, హాఫ్ స్పూనే వేయండి, లేకపోతే పావు స్పూన్ ఫ్రీక్వెంట్గా ఇవ్వాలి.
చాలా ఎక్కువ. liquid. ఆ! రైట్.
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అట్లా ఇచ్చుకుంటే బాగా వస్తుంది.
హ్మ్. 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 అంతేగాని దాంట్లో హ్మ్, ఫ్రు మన వెజిటబుల్స్‌కైతే ఇట్లా పోయొచ్చు. పోసినా ఏం కాదు గానీ, వీటికి అట్లా పోయకూడదు.
అవును అమ్మ, ఇవి చాలా డెలికేటెడ్.
ఇంకా అది ఫెర్టిలైజేషన్ ఓవర్ చేయకూడదు. వాటరింగ్ గూడా ఎక్కువ ఎ ఎట్లా?
త్రీ సమ్మర్లో అయితే త్రీ డేస్కి ఒకసారి
ఆ! మిస్ట్ లాగా.
మిస్టే ఇది చిన్నగా ఆ, ఇంత దార
చిన్నగా. ఆ! ఆ స్ప్రేయర్ కింద ఉంది. ఆ!
స్ప్రేయర్ ఉంది.
దాంతోటే పెడతారా మీరు?
ఆ, ఆ, పెట్టొచ్చు వాటితో కూడా. ఆ, నేను లోటాతోనే పోస్తా కానీ కొంచెం కొంచెమే పోస్తాను.
దాంతోటే. సన్నగా.
ఉమ్.
హ్మ్. ఎక్కువ కుమ్మరించొద్దు.
అస్సలు
ఇగ ఇన్ మేమైతే కొంతమంది డెస్క్ దగ్గర పెట్టుకొని వచ్చిన కనపడ్డప్పుడల్లా ఓ గ్లాస్ పోస్తా ఉంటారు.
ఓ my God, అస్సలు వద్దు.
<laughs> అట్లా <laughs> చాలా తక్కువ వాటర్ పోస్తూ పెట్టుకోవాలి.
అది మొత్తం డ్రై అవుట్ అయిపోయాక నీళ్ళు పోయాలి అంతే. దీనికి కూడా ఎక్కువైనాయి, ఎందుకంటే ఈ పోస్తుంటే ఇందులో కారుతున్నట్టున్నాయి, ఈ ఆకులన్నీ రాలిపోయినాయి.
హ్మ్.
బట్ రాలిపోయినా నాకు ప్లాంట్ అవుతున్నాయి అవి, కా- కొంచెం అదొకటి హ్యాపీ.
<laughs> మంచి టిప్స్ చెప్పినందుకు so thankful to you from all of our audience.
అయ్యో, మీకు ఇంకొకటి చూపిస్తాను నేను.
ఇంకేముంది?
ఆ, ఇది ఇదొక స్నేక్ ప్లాంట్, పట్టుకోండి ఇది.
ఆహా! ఓహ్! సూపర్. Rock solid.
ఆ,
చాలా థిక్‌నెస్ ఎక్కువుంది.
భయంకరం అసలు, అసలు ఎవరు నమ్మరు అట్లా.
దీన్నేమన్నా అంటారా? స్పెషల్ పేరేమన్నా ఉంటదా?
ఇది ఏదో స్పెషల్ స్నేక్ ప్లాంట్ అంతే కదా, చాలా హార్డ్ ఉంటుంది అసలు.
ఆ! గట్టిగుంది.
ఇది ఈ ఆకు వచ్చింది అనమాట, ఇది పెట్టాను, ఈ ఆకు వచ్చింది. అది అక్కడ ఉన్నాయి చూడండి, అక్కడ అది ఒక ఆకు పెట్టాను, ఫ్రెండ్ ఇంటి దగ్గర తీసుకొచ్చి పెట్టాను అనమాట. కనిపించింది మాది?
హ్మ్.
అది అక్కడ కాపర్ స్పూన్ ప్లాంట్ పక్కన ఉంది చూడు, ఆ, అది అందులో పెట్టాను.
బయటికుంది.
ఇందులో ఒక మొక్క అందులో ఒకటి పెట్టా, ఇందులో వచ్చింది, అందులో కూడా వచ్చింది.